ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఒక పెద్ద మనిషి కన్ను నీ ఇంటిపై పడింది తల్లి. అయితే అతను నీ దగ్గర నుండి ఒక విషయం అడుగుతాడు, కానీ నువ్వు మాత్రం జాగ్రత్త. ఇంతకీ ఆ పెద్ద మనిషి ఎవరు? అతని కన్ను నీ ఇంటి మీద ఎందుకు పడింది? ఏ ఉద్దేశంతో పడింది? మంచి కోసమా, చెడు కోసమా? నీకు లాభమా, నష్టమా? నీకేదైనా కీడు చెయ్యాలని చూస్తున్నాడా, లేదా నీకు మంచి చెయ్యాలని చూస్తున్నాడా? అసలు నీ నుండి ఆ వ్యక్తి ఏం అడగబోతున్నాడో? ఎందుకైనా మంచిది, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు తల్లే అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో మన ముందుకు వచ్చారండి. అసలు బాబాగారి మాటలు వెనుకున్న అర్థం ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులుండగా ఇది మీ కంట పడింది, మీ చెవున పడింది అంటే దాని అర్థం ఏంటి? బాబాగారు ఏరి కోరి ఇది మీకోసం తీసుకువచ్చిన సందేశం అని అర్థం అవ్వట్లేదా? అలాంటప్పుడు బాబాగారి సందేశాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా, చిన్న చూపు చూడకుండా, పక్కకి నెట్టేయకుండా విన్నాము, అందుకున్నాము అంటే అలా అందుకుని బాబాగారి అడుగు జాడల్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయి ఒక్కసారి బాబాగారి గొడుగు నీడ కిందకు చేరుకున్నామంటే అంతటితో అంతమైపోతాయండి మన బాధలు, కన్నీళ్లు, కష్టాలు, అగచాట్లు, అలాగే చెడు ఏదైతే ఉందో అది దురదృష్టం కానీ ప్రతి ఒక్కటి కూడా చెల్లా చెదరు చేసేస్తారు బాబాగారు. ఎందుకంటే తన రక్షణ వలయంలో తన బిడ్డల్ని ఉంచుతారు. ఏదైనా మనల్ని తాకాలి, సోకాలి అంటే ముందు బాబాగారిని తాకాలి. బాబాగారిని తాకి ఏవైనా భరించగలవా? మాడెమ్మసైపోతాయి. కాబట్టి ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. బాబాగారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్లుగా కూడా మన ఛానల్ మీద అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని ఎలా చూపించారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కదా, అదే చేత్తో హైప్ కూడా చేయండి. మీరు లైక్ ఇవ్వగానే మీకు స్టార్ సింబల్ ఉండి ఆ పక్కన హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది కామెంట్స్ టైప్ చేసే దగ్గర. అక్కడ క్లిక్ చేశారంటే పాయింట్స్ అన్నవి మన వీడియోకి యాడ్ అవుతాయి. ఇంకొంతమందికి సాయి భక్తులకి మన వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ, కోరుకుంటూ, భావిస్తూ ఉన్నాను. ఇక నాకు తెలిసిన ఒక ఆవిడండి, వాళ్ళ అబ్బాయి ఏంటంటే ఇప్పుడు తను డిగ్రీ చదువుతున్నాడు. అంటే చదువులో బాగా వెనుకబడిపోయాడు. 10th వరకు బాగా ఉన్న అబ్బాయి కాస్త ఒక్కసారి డిగ్రీకి వచ్చేసరికి చెడు సావాసాలు పట్టిపోయాడు, తాగుడు అలవాటు చేసుకున్నాడు. అంటే కాలేజీలకి వెళ్ళటం లేదు, చెప్పిన మాట వినట్లేదు, మొండికేస్తున్నాడు, దారికి రావట్లేదు. బెదిరించారు, భయపెట్టారు, కొట్టారు, తిట్టారు, దారికి రావట్లేదు. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఆమె మన బాబా గారి ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతుంటారు. ఇక్కడ గురువుగారి గురించి నేను చెప్పటం చూసి ఒకసారి కాల్ చేశారు ఆవిడ. చేస్తే గురువుగారు సరేమ్మా, మీ బిడ్డకు ఏం ప్రాబ్లం ఏం లేదు, మీరు చెప్పిన మాట వినేలా నేను చేస్తాను అని మాట ఇచ్చారు. మాట ఇచ్చినట్టుగానే అబ్బాయి 25 రోజులు గడిచేసరికి వాడిలో పూర్తిగా మార్పు వచ్చిందండి. ఆవిడైతే ఎంత హ్యాపీగా చెప్పారు. నిజానికి గురువుగారు ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిష్కారాలు అందించారో నాకు తెలియదు. నా బిడ్డ ఈరోజు మా మాట వింటున్నాడు, చెడు సావాసాలు వదిలిపెట్టేశాడు, బుద్ధిగా చదువుకుంటున్నాడు, బుద్ధిగా ఉంటున్నాడు, నిజానికి బాబాని ఈ దారి చూపించాడు అని ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేశారండి ఆవిడ. మీకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఏదైనా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, పర్సనల్గా వెళ్లాల్సిన పని లేదు, నేరుగా కలవాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, అలాగే లవర్స్ మధ్య ప్రాబ్లమ్స్ ఉన్న, అత్తా కోడళ్లకు సఖ్యత లేకపోయినా, ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. అక్కడున్న వాళ్ళు కూడా ఎంతో మంది నాకు ఈయన ద్వారా పూజలు పరిష్కారాలు చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతో మంది నాకు మెసేజ్ చేస్తూనే ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఒక పెద్ద మనిషి కన్ను నీ ఇంటి మీద పడింది అని చెప్పాను కదా. ఆ పెద్ద మనిషి ఎవరో తెలుసా? ఆ పెద్ద మనిషి కన్ను నీ మీదే ఎందుకు పడిందో తెలుసా? తెలుసుకోవాలి. తెలుసుకుంటే నువ్వు సంభ్రమాశ్చర్యాలకు లోనవుతావు, కొంచెం ఆశ్చర్యపోతావు కూడా. ఎందుకంటే ఇది నీ జీవితంలో నీ కళ్ళను, నీ చెవులని నువ్వు నమ్మలేని నిజం ఒకటి కాబట్టి. ఎందుకంటే ఆ పెద్ద మనిషి ఇక నుండి కూడా నీ పక్కనే ఉండబోతున్నాడు. కానీ ఈ ఒక్క విషయాన్ని కూడా తను అడగబోతున్నాడు. పనులన్నీ కూడా పక్కన పెట్టేసి నీ సాయి ఏం చెప్తున్నాడో, ఆ పెద్ద మనిషి ఎవరు, అసలు ఏం నిన్ను అడగబోతున్నాడో ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాలి తల్లి. అయితే అతను నీ నుండి ఏం ఆశిస్తున్నాడో, నీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయి, అలాగే నీ జీవితంలో నీకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి, అసలు ఆ వ్యక్తి ఎందుకు వస్తున్నారు, ఆ వ్యక్తి రాక వల్ల ఏం జరుగుతోంది, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. దానికి కారణం కూడా ఉంది తల్లి. ఆ పెద్ద మనిషి కన్ను నీ ఇంటి మీద పడటానికి కారణం కూడా ఉంది. ఎందుకంటే నువ్వు ఒక క్రమశిక్షణకి చాలా విలువనిస్తావు, సమయ పాలనకు కూడా చాలా విలువనిస్తావు, అలానే నడుచుకుంటావు కూడా. నీ యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా వస్తూనే ఉన్నాయి, భరించావు, కష్టాల నుంచినే కూడా ఇంతవరకు వచ్చావు. కుటుంబ భారాలు మొయ్యలేక భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువైపోయాయి. అయితే నీ పరిస్థితులకు తగినట్లుగా చాకచక్యంగా వ్యవహరించే తెలివితేటలు నీకు ఉన్నాయి. జీవితంలో ఎటువంటి సమస్యలు ఎదురైనా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా నీకు ఉన్నాయి తల్లి.
అయితే చాలా కాలంగా నీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు నువ్వు ఎదుర్కొంటూనే ఉన్నావు. ప్రతి ఒక్క సమస్యకి కూడా ఒకే రకంగా ఉండకుండా ఆ సమస్య ఏంటంటే చిత్ర విచిత్రంగా నిన్ను ముప్పతిప్పలు పెడుతూనే ఉంది. అదే నీ పరిస్థితులను బట్టి నీకు సమస్యలు అనేవి వేరువేరుగా నీకు ఎప్పటికప్పుడు ఎదురవుతూనే ఉన్నాయి. అయితే ఇన్ని వచ్చినా కూడా ఏంటంటే అన్నింటినీ కూడా నువ్వు దాటుకొని వస్తున్నావు, ఎక్కడ ఆగిపోవట్లేదు. కష్టం వచ్చింది, బాధ వచ్చిందని కుంగిపోలేదు, కుమిలిపోలేదు, ఆగిపోలేదు. ధైర్యం తెచ్చుకుని ఎప్పటికప్పుడు ముందడుగు వేస్తూనే ఉన్నావు. అయితే నీ జీవితంలో ఆర్థిక సమస్యలతో నువ్వు చాలా అంటే చాలా బాధపడుతున్నావు తల్లి. అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నావు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నావు. కుటుంబ సభ్యులతో సఖ్యత లేక సతమతమవుతున్నావు. చిన్న చిన్న సమస్యలు భార్యతోనో, భర్తతోనో, బిడ్డలతోనో, ఇంట్లో అత్తమామలతోనో, అమ్మా నాన్నలతోనో, తోబుట్టువులతోనో ఎవరితో ఒకరితో సఖ్యత లేక ఇబ్బంది పడిపోయి మానసికంగా నలిగిపోతూనే ఉన్నావు. అయినా కూడా అది బయటకు చూపించట్లేదు. నీ బాధ ఏదో, నీ మానసిక క్షోభ ఏదో నువ్వే లోపల పడుతున్నావు, కుమిలిపోయి నలిగిపోతున్నావు, కానీ ఎవరికి చెప్పుకోవట్లేదు. కానీ వీటన్నింటి నుంచి కూడా నువ్వు బయటపడే రోజులు అతి త్వరలోనే ఉన్నాయి తల్లి. ఎందుకంటే ఆ పెద్ద మనిషి కన్ను నీ మీద పడింది. ఆ పెద్ద మనిషి ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూనే ఉన్నారు. నీ జీవితంలో వెలుగులు నింపాలని చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే దానికి కారణం నువ్వు ఒక నీతి నిజాయితీ కలిగిన వ్యక్తివి, కల్మషం తెలియని మనిషివి. ఎవరిని కూడా మోసం చెయ్యాలనే ఉద్దేశం కలలో కూడా నీకు ఉండదు. కాబట్టి నీలాంటి ఒక మంచి మనిషి మీద, అలాంటి వ్యక్తి ఇంటి మీద ఆ పెద్ద మనిషి కన్ను అన్నది పడ్డది. ఇంతకీ ఆ పెద్ద మనిషి ఎవరో తెలుసా బిడ్డ? వింటే ఆశ్చర్యంలో తల మునకలైపోతావు, సంభ్రమాశ్చర్యాలకి లోనవుతావు, ఎగిరి గంతేస్తావు. ఎవరో తెలుసా? సాక్షాత్తు పరమశివుడు. ఆ పరమశివుడు మూడవ కన్ను నీ ఇంటి మీద పడింది. సాక్షాత్తు పరమశివుడి శక్తి నీ ఇంట్లో తిరుగుతోంది. నీ యొక్క జీవితంలో నువ్వు పడుతున్నటువంటి కష్టాలు, బాధలను చూసి పరమశివుడే చలించిపోయాడు. అందుకే పరమశివుడు కన్ను నీ ఇంటి మీద పడింది, నీ మీద పడింది. ఇక నీకు అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. ఎందుకంటే నీకు మంచి రోజులు ప్రసాదించాలని, మంచి రోజులు ప్రసాదించటానికి తను నీ ఇంట్లోకి వస్తున్నాడు తల్లి. ఆ పరమశివుడి నీడ నీ ఇంటి పైన ఉంది. ఖచ్చితంగా నీ యొక్క జీవితంలో శుభప్రదమైన ఫలితాలను నీకు ప్రసాదిస్తాడు. నువ్వు అందుకోబోతున్నావు. నువ్వు ఎటువంటి సమస్యలతో అయితే ఇన్నాళ్ళు బాధపడ్డావో, బాధపడుతున్నావో ఆ సమస్యల నుండి ఆ పరమశివుడు నీకు విముక్తిని ఇప్పించదలుచుకున్నాడు. తను నీ నుండి ఒక్కటే ఒకటి ఆశిస్తున్నాడు తల్లి. ఒకటే ఒకటి అంటే తను నీ నుండి కోరుకుంటున్నాడు. ఆ ఒక్కటి గనక నువ్వు చేశావు అంటే ఇంకా పరవశించిపోతాడు ఆ పరమశివుడు. ఆయన కోరింది నువ్వు తప్పకుండా చేసేయి. ఎందుకంటే ఆయన కోరరాని కోరికేమీ కోరలేదు. నీ శక్తికి మించిన కోరికైతే అస్సలు కోరలేదు. దాని వలన నీ పుణ్యం రెట్టింపు అవుతుంది, నీ సంపద రెట్టింపు అవుతుంది, నీ డబ్బు రెట్టింపు అవుతుంది, నీ ఆస్తి రెట్టింపు అవుతుంది, నీ ఆనందం రెట్టింపు అవుతుంది తల్లి. అదేంటో తెలుసా? ఎవరైనా పేదవారు నీ దగ్గరికి వచ్చినప్పుడు, ఎవరైనా లేనివారు నీ దగ్గరికి వచ్చినప్పుడు దాన ధర్మాలు చెయ్యాలి. అంటే నువ్వు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నావో, ఈ సహాయం అయితే ఇతరులకు చెయ్యగలిగే స్థితిలో ఉన్నావో, ఆ సహాయాన్ని నీ చేతులతో నువ్వు ఇతరుల వ్యక్తులకి చేశావు అంటే పరమశివుడు ఎంతో పరవశించిపోతాడు, సంతోషపడిపోతాడు. అంటే నువ్వు చేయగలిగినటువంటి సాయం ఎవరికైనా చేస్తే ఆ యొక్క పుణ్యఫలం ఖచ్చితంగా నీకు లభిస్తుంది తల్లి. ఆ పరమశివుడు నీ యొక్క మంచితనాన్ని చూసి ఎంతో సంతోషిస్తాడు. మీ ఇంట్లోకి వచ్చి మీ ఇంట్లో ఉన్నటువంటి గొప్ప జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి నీ ఇంట్లోకి వచ్చి నీ ఇంట్లో ఉన్న సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గాలు చూపిస్తాడు. కాబట్టి నీకు వీలైనంత వరకు నీ శక్తి మేరకు ఎవరికి సహాయం చెయ్యగలుగుతావో ఆ సహాయాన్ని చెయ్యి. ఇల్లు వెతుక్కుని నీ యొక్క సహాయాన్ని అడుగుతూ ఎవరైనా నీ ఇంటికి వచ్చారు అనుకో, నువ్వు చెయ్యగలిగిన సహాయం అయితే కనుక వారికి ఖచ్చితంగా చేసి పంపు తల్లి. అలాగే ఖాళీ చేతులతో అస్సలు వెనక్కి పంపకు. బాధతో దుఃఖంతో ఉన్నవారు వెనుదిరిగి అస్సలు వెళ్ళకూడదని గుర్తుంచుకో. ఎందుకంటే నువ్వు బాధలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరి సహాయం కోసమైనా నువ్వు వెళ్ళినప్పుడు వాళ్ళు నీకు సహాయం చెయ్యనప్పుడు నువ్వు ఎంత బాధపడి ఉంటావు, ఎంత కుమిలిపోయి ఉంటావు, ఎంత నలిగిపోయి ఉంటావు ఒక్కసారి ఆలోచించు. అలాంటి స్థితిని నువ్వు అనుభవించావు. ఆ బాధ ఏంటో నీకు తెలుసు, నొప్పి ఏంటో నీకు తెలుసు. అదే బాధని అదే నొప్పిని ఎదుటి వాళ్ళకి నువ్వు అస్సలు పంచకు తల్లి. అలా పంచకూడదు అంటే నీ సహాయం అర్థించిన వారికి నీకు తోచినంత వీలైనంత నీ స్తోమతకు మించి స్థాయిని మించినంత వరకు నువ్వు ఏదో ఒకటి ఇచ్చి పంపించు. ఇలా ఇవ్వటం అస్సలు మర్చిపోకు. ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా నువ్వు పాటించాలి. అంటే నువ్వు దాన ధర్మాలు చేయటం, ఎవరికైనా అవసరాలు ఉన్నవారికి సహాయం చేయటం, ఇది పరమశివుడు నీ నుండి ఆశిస్తున్నాడు తల్లి. నువ్వు ఇది గనక చేశావు అంటే నీకు అదృష్టం కలిసి వస్తుంది, అమృతయోగం కలిసి వస్తుంది. పరమశివుడు నీకు లోటంటూ లేకుండా నిన్ను ఉంచుతాడు. ఆ పరమశివుడి యొక్క కోరిక నువ్వు నెరవేర్చగలిగితే నీ యొక్క జీవితంలో నీకు కష్టాల ఊబి నుండి నిన్ను బయటకు తీసుకువచ్చి నీ యొక్క జీవితంలో ఎన్నో రకాల సుఖాలను ఆ పరమశివుడు ప్రసాదించబోతున్నాడు. కాబట్టి ఈ విషయాలు ఖచ్చితంగా నువ్వు గుర్తుంచుకోవాలి. అలాగే నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఇంకొకటి ఉంది తల్లి. ఆ విషయం ఏంటో తెలుసా? నీ యొక్క మనస్తత్వం ఆ విధంగానే నిజాయితీగా ఉండాలి. అంటే ఆ పరమశివుడు వచ్చి మాకు ఏదో సాయం చేస్తాడు, ఇతరులకు సహాయం చేయటం కాదు. నేను ఈరోజు ఈ సహాయం చేస్తే పరమశివుడు దానికి నాకు ఏదో ఇస్తాడని ఆశించి ఎప్పుడూ కూడా చెయ్యకు. అది నిజంగా నీ అంతటి నువ్వు చెయ్యాలి, నీ మనసులో నుంచి రావాలి, నీ యొక్క నైజంగా అది మారాలి, నీ యొక్క అలవాటుగా నువ్వు మార్చుకోవాలి. నీకు చేతనైనంత సహాయం ఇతరులకు చేసినప్పుడే ఆ పుణ్యఫలం ఎప్పటికీ కూడా నిన్ను కాపాడుతూనే ఉంటుంది. నీ యొక్క జీవితంలో చాలా సందర్భాల్లో ఆ పుణ్యఫలం కారణంగానే చాలా రకాల ప్రమాదాల నుంచి కూడా నువ్వు బయటపడతావు, ఎన్నో రకాల కష్టాల నుండి బయటపడగలుగుతావు. సమస్యలకి పరిష్కారాలు కూడా నీకు ఖచ్చితంగా లభిస్తాయి. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని అస్సలు మర్చిపోకు బిడ్డ, ఎప్పుడూ కూడా గుర్తుంచుకో.
నీ యొక్క మనస్తత్వంలో నిజంగా మార్పు రావాలి. నిజాయితీగా మనస్ఫూర్తిగా ఒకరికి సహాయం చేసినప్పుడే ఆ పరమశివుడు నీ యొక్క జీవితంలో నీకు ఉన్నటువంటి కష్టాల ఊబిలో నుండి నిన్ను బయటకు లాగి పడేస్తాడు. నువ్వు ఎవరికైనా సహాయం చేసినప్పుడు రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందుకుంటావు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం, జీవితాంతం గుర్తుంచుకోవాలి. ఇక నీ జీవితం ఇది వరకు కూడా ఎటువంటి సమస్యలతో అయితే బాధపడ్డావో ఆ సమస్యల నుండి అతి త్వరలోనే నీకు పరిష్కార మార్గాలు అనేవి దొరకబోతున్నాయి. అంటే నీ జీవితంలో ఇక మాకు ఈ సమస్యకి పరిష్కారం దొరకదు అని ఒక నిర్ణయానికి వచ్చేసావు చూడు తల్లి, అటువంటి సమస్యలకి కూడా నీకు ఖచ్చితంగా ఇప్పుడు ఈ సమయంలో పరిష్కార మార్గం దొరకబోతోంది. అలాగే నువ్వు ఇంతకాలం కూడా ఏవైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నావో అవి చిన్నవైనా పెద్దవైనా ఏవైనా, ఒక్కొక్కసారి చిన్న అనారోగ్య సమస్యలు కూడా విపరీతంగా బాధించేస్తాయి, దీర్ఘకాలికంగా బాధ పెడుతూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి కూడా నీకు విముక్తి కలగబోతోంది. అనారోగ్య సమస్యల నుండి కూడా ఆ పరమశివుడు నీకు విముక్తిని ప్రసాదించబోతున్నాడు. నీకు ఉన్నటువంటి సమస్య ఏదైనా అవ్వనివ్వు, ఆ సమస్య నుండి నిన్ను బయటపడవేసే మార్గాన్ని ఆ శివుడు నీకు చూపిస్తున్నాడు. బిడ్డ, ఆ శివుడి అనుగ్రహం వలన ఇంతవరకు కూడా నువ్వు నీ జీవితంలో చూడనటువంటి అత్యద్భుతమైన ఫలితాలను చూడబోతున్నావు, శుభ సమయాలను చూడబోతున్నావు, శుభ ఘడియలని చూడబోతున్నావు. అయితే ఆ పరమశివుడి యొక్క పూర్తి అనుగ్రహాన్ని నువ్వు పొందబోతున్నావు. నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధల నుంచి కూడా నువ్వు బయటపడబోతున్నావు. కాబట్టి ఇక మీద నుంచి నీ జీవితంలో కూడా అన్ని సంతోషాలే, సుఖాలే, ఆనందాలే. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి బిడ్డ. నీ కష్టాలన్నీ కూడా అంతమవబోతున్నాయి. ఇక పరమశివుడి కన్ను నీ మీద, నీ ఇంటి మీద ఉంది అంటే నీ జీవితం ఎలా ఉంటుందో నువ్వు ఊహించు. అలాగే నీ సాయి యొక్క కరుణ కృపా కటాక్షాలు కూడా నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి బిడ్డ. అంటే సాక్షాత్తు ఆ పరమశివుడి మూడవ కన్ను రూపంలో కూడా నీ సాయి చూపే, నీ సాయి దృష్టే నీ ఇంటి మీద ఉంది. పరమశివుడి రూపంలో కూడా నీ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి నీ మంచిని, మానవత్వాన్ని ఎప్పుడు కూడా వదులుకోకు. నీతి నిజాయితీని ఎప్పుడూ కూడా వదులుకోకు. నీకు చేతనైనంత దాన ధర్మాలు చేయటానికి ప్రయత్నించు. మంచిని కోరు, మంచిని మాట్లాడు, మంచిని చెయ్యి, మంచిగా నడుచుకో. ఎప్పుడూ కూడా ఈ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా మెండుగా ఉంటుంది బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. ఇక అందరూ కూడా ఒక్కసారి నాతో పాటు ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ అన్నది టైప్ చేయండి. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.